నిన్న దిలీప్ వాళ్ళ ఆవిడ ఫోన్ చేసింది. ఇవాళ వాళ్ళ పాప బర్త్డే అంట. బర్త్డే పార్టీ ఉంది సాయంత్రం. వాళ్ళమ్మ నాన్న కూడా ఊరి నుంచి వచ్చారంట. వెళ్దామా మనందరం? ఫ్యామిలీతో మనందరినీ పిలిచారు.
నేను రాను, నాకు పనుంది, మీరు వెళ్ళండి.
సండే పనేంటి? అయినా వాళ్ళు నీకు రెండు సార్లు ఫోన్ చేశారంట నిన్న, నువ్వు ఫోన్ ఎత్తలేదు. అందుకనే వాళ్ళు నాకు మళ్ళీ ఫోన్ చేశారు, ఇన్వైట్ చేశారు, వెళ్దాము.
బా, నాకు పనుందని చెప్పాను కదా, నేను రాను, మీరు వెళ్ళండి.
దిలీప్ వాళ్ళ నాన్న నిన్ను చూడాలంటున్నారంట. అయినా నాకు అర్థం కాదు, ఎక్కడికైనా అనేసరికి ప్యాంట్ ఎగేసుకుని తయారవుతావు, కానీ ఇక్కడికి వెళ్దామంటావు ఎప్పుడు వద్దంటావు. అసలు ఏంటి నీ ప్రాబ్లం?
బా, అలాంటిది ఏం లేదు. దిలీప్ నాకు ఫోన్ చేశాడు, వాళ్ళ పేరెంట్స్ వస్తున్నారని చెప్పాడు కూడా. నాకు నిజంగానే పనుంది, మీరు వెళ్ళండి, ఓకేనా?
దిలీప్ వాళ్ళ నాన్నగారికి నువ్వంటే ఎంత ఇష్టం, ఎంత బాగా మాట్లాడతారు, మీ ఇద్దరు ఎంత బాగా కబుర్లు చెప్పుకుంటారు. సండే చక్కగా అక్కడికి వెళ్ళి మనం ఎంజాయ్ చేద్దాం, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఇంట్లో కూర్చుని టీవీలో ఆ దిక్కుమాల సీరియళ్ళు సినిమాలు చూడడం తప్ప వేరే పనే ఉంది. వెళ్తే అందరం కలిసి ఎంజాయ్ చేయొచ్చు సండే ఈవినింగ్. వెళ్దాము, బాగుంటుంది. నిన్నే వెళ్దాం. ఏంటి మాట్లాడవు? అబ్బా మళ్ళీ తేగలా?
బాబు ఎంతమ్మా?
నలభై రూపాయలు సార్.
రెండు కట్లి.
అసలు ఈ తేగల్ని చూడగానే పూనకం వస్తుందేంటి నీకు? అసలు వీటిని ఎవరైనా తింటారా? నువ్వు తప్ప ఎవ్వరూ తినరు. ఇగో ముందే చెప్తున్నాను, తక్కువ కొను, లేకపోతే పక్కింటాళ్ళకి వాచ్మెన్కి ఇచ్చేస్తాను.
బాబు ఇంకో రెండు కట్టలు అమ్మా.
ఆరు కట్టలు. మేం బర్త్డే పార్టీకి వెళ్ళొచ్చేసరికి నువ్వు ఒక్కడే కూర్చుని మొత్తం తినే. నీకు తాగాలంటే ఇష్టం కదా, నేను వంట వండను, ఒక్కడవే కూర్చుని ఊరేగు. అన్నీ తిక్క పనులు.
ఏలో బేటి, ఏలో బేటా,
అబ్బా, నాకు ఈ వాసనే నచ్చదు, మళ్ళీ తెచ్చావా?
తినరా.
మీ అబ్బాకి మామూలుగా ఏదన్నా చెప్తే అస్సలు గుర్తుండదు. తేగలు కనిపిస్తే మాత్రం కొనేస్తాడు, తినమని చంపుతాడు. ఇగో సాయంత్రం బర్త్డే పార్టీకి వెళ్ళాలి, కాసేపు వెళ్ళి పడుకోండి.
అమ్మీ.
అమ్మే, అబ్బుని కేఎఫ్సీకి తీసుకెళ్ళమని అడిగాం కదా, వెనస్డే ఆఫర్ కూడా ఉంది.
కేఎఫ్సీ కేఎఫ్సీ ఏం లేదు, ఇవాళ మంచి బర్త్డే పార్టీ ఉంది. మీ అబ్బు రానంటున్నాడు, వెళ్ళి అడగండి.
ఆ, సరే.
మ్మ్.
హలో.
కావాలా?
మ్మ్హ్మ్. ఈవినింగ్ బర్త్డే పార్టీకి మీరు రావచ్చుగా.
మీ అమ్మ పంపిందా? నాకు చాలా పనుంది, కుదరదు.
ఓకే అబ్బా, మనం వెనస్డే కేఎఫ్సీకి వెళ్దామా?
వెళ్దాం అబ్బు. One ninety nine rupees, eight pieces boneless strips. Offer last week కూడా చెప్పారు కదా.
సరే, ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత తీసుకెళ్తాను, సరేనా?
ఆ, సరే.
రండి కూర్చోండి. ఇప్పుడు చెప్పు బేటా, మొన్న మనం కేఎఫ్సీకి వెళ్ళాం కదా,
ఉమ్.
మ్మ్.
నీకేం గుర్తుంది?
వెళ్ళాం, తిన్నాం, వచ్చాం.
ఆహా, నాకు గుర్తుంది. ఒక బాల్డెడ్ అంకుల్ నోటి నిండా సాస్ అంటించుకుంటే అమ్మ చూసి నవ్వింది కదా.
అంతేనా? ఇంకేం గుర్తులేదా?
లేదబ్బు,
గుర్తుండాలి కదా.
ఏం గుర్తుండాలి అబ్బు?
అరే, మీకు మీ అమ్మకి ఏమీ గుర్తుండవు, నాకు మాత్రం అన్నీ గుర్తుంటాయి. కావాలంటే తినే వస్తువు గురించి ఏదైనా అడగండి, పొద్దున్న బ్రేక్ఫాస్ట్ తప్ప. అడగండి.
కోవా తిన్నాం.
మొన్న మీరు తెచ్చారు కదా.
అవునా?
ఆ,
మ్మ్.
సరే, అయితే కోవా అనండి. Ready, one two three.
Khoa.
Khoa.
కోవా కోవా అంటే నాకేం గుర్తుకొస్తుందంటే, చిన్నప్పుడు మా ఇంట్లో పాలు పోసే వనజమ్మ గుర్తుకొస్తుంది. ఆమె బక్కగుండేది. ఎంత బక్కగా అంటే పెన్లో రీఫ్లుంటుందే అంత బక్కగా. పాలు అమ్ముతుంది కదా, కొంచెం పాలు తాగొచ్చు కదా.
మ్మ్. మ్మ్.
పిసినారిది. మార్నింగ్ పచ్చిపాలు అమ్మేది, సాయంత్రం మిగిలిన పాలను కాచి కొంచెం తక్కువ రేటుకు అమ్మేసేది. మా అమ్మ దగ్గర డబ్బులుండేవి కావు, అదే మీ నానమ్మ దగ్గర. సో ఈవినింగ్ కాచిన పాలు కొనేది. ఒకసారి వనజమ్మ దగ్గర పాలు ఎక్కువ మిగిలిపోయాయి. మా అమ్మను బతిమాలి తక్కువ రేటుకు పాలను తీసుకోమని ఓని బలవంత పెట్టింది. మా అమ్మ కూడా సిచ్యువేషన్ చూసుకొని రెండు సేర్ల పాలను రూపాయిన్నరకి, అంటే వన్ రూపీ ఫిఫ్టీ పైసే అన్నమాట, బేరమాడి తీసేసుకుంది.
ఓ, అంత తక్కువ?
నువ్వు వాగు, నువ్వు చెప్పబ్బు.
అలా తీసుకున్న పాలను మా అమ్మ ఏం చేసిందో తెలుసా? నన్ను అన్నయ్యను అక్కని చెల్లిని పొయ్యి చుట్టూ కూర్చోబెట్టుకొని ఆ మాట ఈ మాట చెప్తూ పాలు మరిగిస్తూ కొంచెం కొంచెం చక్కెర పోసి ఆ రాత్రి పాలకోవ చేసింది. మా ఇంట్లో పొయ్యిలోకి వాడుకోవడానికి కొబ్బరి చిప్పలుండేవి. అందులోంచి ఓ నాలుగు కొబ్బరి చిప్పలు శుభ్రం చేసి మా నలుగురికి చిప్పలో పాలకోవ కొంచెం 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 వేసింది. అబ్బా ఆహా ఆహా! ఆ రాత్రి మేమందరం ఆ కోవాని వేలుతో కొంచెం కొంచెం నాకి తింటూ ఎప్పుడైపోతుందో అని భయపడుతూ నిద్ర వచ్చేంత వరకు తిన్నాం. కోవా అంటే నాకు అది గుర్తుకొస్తుంది.
ఉమ్. అయిపోయిందా?
ఇంకేదైనా అడుగు.
నేను అడుగుతా నేను అడుగుతా. మ్మ్, యాపిల్.
యాపిల్ అంటే కాస్ట్లీ. అసలు ఒక్కసారి కూడా మా ఇంట్లో యాపిల్ తీసుకొచ్చేవాళ్ళు కాదు. నా దగ్గర ఒక మట్టి ముంత ఉండేది, అదే కిడ్డీ బ్యాంక్. అమ్మిచ్చే పది పైసలు. ఎప్పుడైనా చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళిచ్చే డబ్బుల్ని ఆ డిబ్బీలో దాచుకునేవాళ్ళం. డిసెంబర్ ముప్పై ఒకటి వస్తే ఆ ముంతను పగలగొట్టేవాణ్ణి. జనవరి ఫస్ట్ ఉదయాన్నే బజారుకు వెళ్ళి ఒక యాపిల్ కొనేవాణ్ణి, ఒక గ్రీటింగ్ కార్డు కొనేవాణ్ణి. ఆ యాపిల్ని ఓ రంగు కాగితంలో చుట్టి దారం కట్టి ప్యాక్ చేసేవాణ్ణి. గ్రీటింగ్ కార్డు మీద మా అక్కతో శుభ్రంగా నీట్గా గ్రీటింగ్స్ రాయించేవాణ్ణి. మా అక్క రైటింగు ముత్యాల్లాగా గుండ్రంగా అందంగా ఉండేది. ఆ యాపిల్ను, గ్రీటింగ్ కార్డుని నాకు బాగా ఇష్టమైన మా రమాదేవి టీచర్ దగ్గరికి తీసుకెళ్లి ఇచ్చేవాణ్ణి. హ్యాపీ న్యూ ఇయర్ విషెస్ చెప్పేవాణ్ణి. మా టీచర్ నాకు షేక్ హ్యాండ్ ఇచ్చి ఇదిగో ఇలా దగ్గరికి తీసుకొని తలనేమిరేది.
ఆ ఒకసారి ఆవిడ నాకు లిఫ్కో డిక్షనరీ ఇచ్చింది. అది ఇప్పటికీ నా దగ్గరే ఉంది. యాపిల్ని చూస్తే, యాపిల్ని తింటే నాకు మా రమాదేవి టీచరే గుర్తుకొస్తుంది.
ఆ.
<laughs> ఆ ఇంకేమైనా అడగాలంటే అడగండి.
మ్మ్, నేను అడుగుతా.
ఈసారి నేను అడుగుతాను.
అడుగు.
బేటా వదేనా? వీటి సంగతి చెప్పు. తేగలు చెప్పు. ఎప్పుడు దొరికినా తేగలు తేగలని కొంటుంటావు కదా, వీటి కథ చెప్పు.
తేగలు తేగలంటే మా నాన్న సల్మా. మా నాన్న చిన్న పల్లెటూరులో పుట్టాడు. ఇప్పట్లోలాగా అప్పట్లో పిజ్జాలు, బర్గర్లు ఇలాంటివేం లేవు కదా. సీజనల్గా వచ్చేవి మాత్రమే తినేవాళ్ళు. మ్యాంగో, నేరేడు, జామకాయ, ముంతమామిడి,
ముంత మామిడి అంటే?
Cashew fruit.
ఓ.
కానీ ఈయనకు మాత్రం తేగలంటే చిన్నప్పటి నుంచి ఎంతో ఇష్టం. అవి కావాలని మారం చేస్తూ ఉండేవాడట. ఒకసారి ఇంట్లో ఇతని పిచ్చి మానిపించడానికి ఎవ్వరూ తేగలు కొనలేదట. అప్పుడు మీ తాత ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
వాళ్ళ నాన్న చొక్కాలోంచి పావలా దొంగతనం చేశాడు. పావలా అంటే చాలా పెద్ద డబ్బు. అందుకని బాగా భయపడి ఆ పావలా కాసుని ఒక పేపర్లో చుట్టి అటక మీద దాచి రాత్రంతా నిద్రపోలేదట. ఆ తర్వాత చూడాలి, ఆ పావలాను మార్చి ఆ వారం అంతా తేగలు తినడమే పనంట. ఇది మా అందరికీ ఎప్పుడూ చెప్పి నవ్వించేవారు. మేం పెద్దయ్యాక కూడా ఎక్కడ తేగలు కనిపించినా కొని తెచ్చి మరీ తినమని చెప్పేవారు. అప్పటి నుంచి నాకు కూడా తేగలంటే ఇష్టం ఏర్పడింది. ఇష్టమంటే నిజంగా ఇష్టమని కాదు, మా నాన్నకి ఇష్టం కనుక నాకు కూడా ఇష్టం. పెద్దయ్యాక బాగా డబ్బులు సంపాదించి మా నాన్నని నా దగ్గరే పెట్టుకొని బోల్డన్ని తేగలు కొని ఇచ్చి ఆయనతో తినిపించాలనుకునేవాణ్ణి.
మరి తాతయ్యకి తేగలు కొనిపించారా మీరు పెద్దయ్యాక?
లేడుగా ఆయన. మేము స్కూల్లో ఉన్నప్పుడే అల్లా దగ్గరికి వెళ్ళిపోయాడు. మళ్ళీ రాలేదు. మా పెళ్ళిళ్ళు, ఉద్యోగాలు ఏమీ చూడకుండానే వెళ్ళిపోయాడు. ఒకరోజు బజార్ నుండి వచ్చి సంచి పడేసి కాళ్ళు కడుక్కొని కుర్చీలో కూర్చున్నాడు.
అలాగే ప్రాణం వదిలేశాడు. తర్వాత ఎవరో సంచి చూసి చెప్పారు, అందులో తేగలున్నాయట. నేనంటే చాలా ఇష్టం మా నాన్నకి. నేనంటే ఇష్టం అంటే నా కడుపున పుట్టిన మీరంటే ఇంకెంత ఇష్టం ఉండేదో. నేను మీ మీద కోప్పడుతుంటాను కదా అప్పుడప్పుడు. మా నాన్నే ఉంటే నన్ను గట్టిగా తిట్టేవాడేమో, మిమ్మల్ని ఏమైనా అనుంటే. నేనెవరి మాట వినను కదా, మీ అమ్మ మాట కూడా. కానీ ఆయన మాట వింటాను. ఎరా పిల్లల్ని తిడతావా వెధవా అంటే లోపలికి వెళ్ళి మీ అమ్మ వెనకాల దాక్కుందాం అనుకున్నాను. చాలా అనుకున్నాను, ఇలా చాలా అనుకున్నాను. ఇప్పుడు తేగలున్నాయి, కానీ మా నాన్న లేడు. పార్టీ బాగా జరిగిందా? పిల్లలు బాగా ఎంజాయ్ చేశారా?
నువ్వు దిలీప్ వాళ్ళ ఇంటికి ఎందుకు రాలేదో నాకు అర్థమైంది. దిలీప్ వాళ్ళ నాన్నని చూస్తే నీకు మీ అబ్బా గుర్తొస్తారు కదా, అందుకనే కదా నువ్వు అక్కడికి రాలేదు. రేపు తేగలు తీసుకురా.